Welcome back to my channel. ఈ చెట్టు ఏ ఖాళీ స్థలంలో అయినా పెరుగుతుంది, రాళ్ళ ప్రాంతంలో కూడా. ఈ చెట్టు పేరు వచ్చేసి సాంబ్రాణి చెట్టు అంటారు. దీ దీని ఆకులు దురదకు చాలా పనికిస్తాయి. మీకు ఇంకా దేనికన్నా పనికిస్తే కామెంట్లో రాయండి, దీని పేరు కామెంట్లో రాయండి. మా దగ్గర అయితే సాంబ్రాణి చెట్టు అంటారు. చేతితో బాగా నలాల, నలిచి నలిచి దాని రసం వచ్చే వరకు నలాల. దురద ఉన్న జాగాలో కానీ దెబ్బ తాకిన జాగాలో కానీ పెట్టాలా. పెడితే చాలా తక్కువ టైంలోనే తక్కువ అవుతుందని నమ్మకం. ఏ మెడికల్లో ఉన్న గోళీలకు మందులకు దంగదు, ఆయుర్వేదమే మంచి ఉపయోగాలు ఉంటాయి ఆయుర్వేదంతో. దీన్ని దీన్ని ఇప్పుడు మావాడు దురద ఉన్న జాగాలో పోసుకొని చూపిస్తాడు చూడండి. బాగా రసం వచ్చే వరకు నలిచాడు మావాడు. దురద ఉన్నది కూడా రెడ్ కనబడుతుంది మనకు ఆల్రెడీ. అలా అలా పోసేసి పైనుండి దాని రసం పిండిన ఆకులే దాని పైనుంచి పెట్టాలి. డైలీ టూ టూ టైమ్స్ పెట్టాలి.